హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఆగస్టు నెల పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం ఏకంగా మూడు శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. దీంతోపాటు కొత్తగా పెన్షన్లు పొందాలి అనుకుంటున్న వారికి కూడా ఈ యొక్క వీడియో చాలా ఉపయోగపడుతుంది. దయచేసి వీడియో పూర్తిగా చివరిదాకా చూడండి, ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. అలాగే కొత్త పెన్షన్ల అప్లికేషన్ కావాలనుకుంటే వీడియోకున్న డిస్క్రిప్షన్ లింక్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. ప్రతిరోజు వచ్చిన అప్డేట్స్ మీకు పోస్ట్ చేస్తాం. వివరాలకు వస్తే కనుక ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చి నాలుగు వేలకు పెంచిన పెన్షన్ను ప్రతి నెల ఒకటో తేదీనే అందిస్తుంది. అయితే గత కొంతకాలంగా లబ్ధిదారులు అయినటువంటి పెన్షన్ మంజూరు కోసం వేచి చూస్తున్నారు. ఏడాది పాలు పూర్తి చేసుకున్న సమయంలోనే కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని ప్రభుత్వం తొలుత భావించింది. కాగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఇప్పుడు కొత్త పెన్షన్ల పంపిణీపైన తాజాగా ప్రకటన చేశారు. పెన్షన్ తీసుకున్న భర్త చనిపోతే కనుక భార్యకు వీలైనంత త్వరగా పెన్షన్ ఇచ్చే విధానాన్ని తమ ప్రభుత్వం అమలు చేస్తుందని మంత్రి చెప్పారు. లక్ష తొమ్మిది వేలకు పైగా మంది ఇప్పుడు ఆగస్టు నెల నుంచి కొత్తగా పెన్షన్లు పొందుతారు. వారు స్పౌస్ కేటగిరీలో వితంతు పెన్షన్ మంజూరుకు ఈ విధంగా నిర్ణయం తీసుకున్నామని వీరు చెప్తున్నారు. దీనికోసం ప్రతి నెల ప్రభుత్వం నలభై మూడు పాయింట్ అరవై ఆరు కోట్లు అదనంగా ఖర్చు అయితే చేయబోతుంది. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పెన్షన్ నమోదు ప్రక్రియ నిరంతరాయంగా జరిగేదని, అయితే ఇప్పుడు వారంలో ఏ రోజైనా సరే పెన్షన్ దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉండేది. అయితే ఆ సమయంలో అధికారులు వాటిని ఏ వారానికి ఆ వారం పరిశీలించి నెలాకున్న పెన్షన్ జాబితాను సిద్ధం చేసేవారు. అనర్హులకు తొలగింపు పెన్షన్ల మంజూరు సమయంలోనూ అనర్హులను తొలగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. గతంలో దివ్యాంగుల కేటగిరీలో బోగస్ సదరు ధృవీకరణ పత్రాలు కోకొల్లలుగా జారీ అయ్యాయని, దానికోసం అయితే ఇప్పుడు ఒక్కోదానికి ముప్పై వేల వరకు ఇప్పుడు ఖర్చు చేశారట. కూటమి ప్రభుత్వం కొత్త పెన్షన్ల మంజూరుకు ముందే వాటిని అసెస్మెంట్ ప్రక్రియను చేపట్టాలని నిర్ణయించింది. ఇప్పటికే వైద్య బృందాలను నియమించి వాటిని తనిఖీ చేస్తోంది. స్పౌస్ పెన్షన్ల కోసం నేటి నుంచి దరఖాస్తులు అన్ని గ్రామ వార్డు సచివాలయాలు కూడా స్వీకరించారు. అర్హులైనటువంటి ఇప్పటికే దరఖాస్తు స్వీకరించిన వెరిఫికేషన్ దాదాపు పూర్తి కావచ్చింది. అయితే ఈ మేరకు అనర్హులు తొలగించి అర్హులైన వారికి పంపిణీ ప్రారంభించాలని నిర్ణయించారు. కాగా ఈ నిర్ణయంతో ప్రభుత్వంపై నెలకు ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది ఒక కోట్ల అదనపు భారం పడుతుంది. అయితే ఎవరైతే భర్త పెన్షన్ తీసుకుని చనిపోయిన వారుంటారో అలాంటి వారికి మహిళలకు వారికి అయితే స్పౌస్ పెన్షన్ పెన్షన్లు అయితే వస్తున్నాయి. అంతేగాని పెన్షన్ తీసుకోకుండా చనిపోయినటువంటి వారికి వారి భర్తలు కాకుండా వారి యొక్క భార్యలకైతే ఇప్పుడు పెన్షన్ రావట్లేదు. దాన్ని వితంతు పెన్షన్ ఇంకా తీసుకొస్తారేమో చూడాలి. దానికోసమే చాలామంది ఎదురు చూస్తున్నారు. అప్డేట్ చేస్తూ మేము పోస్ట్ చేస్తూ ఉంటాం. సో ప్రతి ఒక్కరు ఛానల్ ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. జై హింద్.